జై శ్రీమన్నారాయణ. శ్రీమతి రామానుజాయ నమః. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రము. స్తోత్రములు. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రములు నూట ఎనిమిది, నామావళి వెయ్యి, నిరుక్తము అనగా అర్థములు వెయ్యి ఉన్నవి. అన్నిటినీ విని తరించెదము. ఫస్ట్ది విశ్వం విష్ణుర్వషట్కారో భూత భవ్య భవత్ప్రభు భూతకృద్భూత ఉద్భావో భూతాత్మా భూతభావనః. నామావళి. ఓం విశ్వాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం వషట్కారాయ నమః, ఓం భూతభవ్య భవత్ప్రభవే నమః. నిరుక్తము అనగా అర్థము. స్వాభావికములగు స్వరూప రూప గుణ విభూతులచే పరిపూర్ణుడు. చిద చిదాత్మకమగు తన విభూతి ఎంతటను ప్రవేశించువాడు. సమస్తమును తన వశము గావించుకొను వాడు. మూడు కాలముల యందు సమస్త పదార్థములకును శేషి. జయ శ్రీమన్నారాయణ.